రేయ్ ఏంద్రా ఈ తాగుడేంది కొత్తగా? ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేస్తలేవు. చల్ నట్ నట్రా నట్రా ఏంద్రా? సారీ సింగా, హలో, వస్తున్నా ఒక పది నిమిషాలు, ఓకేనా? అది సింగా సింగా అది సింగా, ఒక జాగ్రత్త నాని. ఏమైందిరా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు? ఇంటికాడ ఎందుకు వచ్చినావు?
అలాగా ప్లేట్ ఇది.
ఏందిరా నీ బాధ ఏంది?
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావురా ఫస్ట్?
రేయ్, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించినావని తెలుసు, ఆ అమ్మాయి నిన్ను మోసం చేసిందని కూడా నాకు తెలుసు. అమ్మాయి లేకపోతే బతుకు లేదా? నువ్వు ఎట్లా ఉండేటోడు కదా, నన్ను ఎట్లా చూసుకున్నావు నువ్వు? ఆ? నువ్వు చేసేట్లో ఇప్పుడు నేను ఒక స్థాయిలో ఉన్నా, అట్లాంటోడి నువ్వు ఈ ఈ ఇవాళ రోజు నువ్వు పిచ్చోడు వై తిరుగుతున్నావు, అది కూడా అమ్మాయి కోసం. ఏందిరా నీ ప్రాబ్లం ఏంటి అసలు? రేయ్ ఒబ్బే
రే
చెప్పురా.
అరే, అందరూ అనుకుంటున్నట్టు అమ్మాయి నన్ను మోసం చేసిందని, నేనేదో లవ్లో ఫెయిల్ అయినని అందరూ అనుకుంటారు. నిజమేరా, నన్ను ఒక అమ్మాయి మోసం చేసింది. అమ్మాయి మోసం చేసిందన్న బాధ నాకు ఉంది, నేను లేదంటలేను. కానీ మరోవైపు నా అనుకున్న
ఆ, ఏంట్రా మరోవైపు? మరోవైపు ఏంటి?
అరే ఏంద్రా మామ, ఎన్ని సంబంధాలు చూసి నాకైతే ఒక్క అమ్మాయి సెట్ అయితే లేదురా.
నీ పెళ్లి గురించి నీకెందుకు టెన్షను? రే, ఆ నెంబర్ తీసుకోరా.
ఆ, అరే నీ నంబర్ నాకెందుకురా, ఆల్రెడీ ఉందిగా.
తీసుకోబే, చెప్తు నేను.
సరే చెప్పు.
Nine zero five two. అర్థమైందా?
అరే మామ చాయ్ చెప్పురా.
చాయ్ ఎందుకు దారా?
అవు Soumya, ఆ బైక్ మీద వెళ్ళే అతను నీకు తెలుసా?
అవును తెలుసు, నాకు తెలిసిన అన్నయ్యనే. అయినా నీకెందుకే? కొన్ని రోజులు హాలిడేస్కి వచ్చినావు, ఎంజాయ్ చేసి వెళ్ళక ఎందుకే నీకు?
ఏ అదేం లేదే, ఏదో తెలిసిన వాళ్ళ అనిపిస్తే అడుగుతున్నా. ఓకే వెళ్దాం పద.
ఫోన్ చేసిన మరి ఇంకా ఎత్తలేదబ్బా. ఫోన్ రావాలి కదా, ఫోన్ వస్తుంది.
హలో.
హలో, నువ్వు నాకు ఫోన్ చేసి ఎవరన్నా అడుగుతున్నావు?
ఎవరు? ఓ wrong number.
ఏ లేదు లేదు, కరెక్ట్ నెంబర్కే ఫోన్ చేసినావు. అవును, నేనంటే నీకు ఎంత ఇష్టమే?
ఇష్టమా? చెప్పలేనంత. అయినా అట్లా అడుగుతున్నావేంద్రా?
ఏ ఊరికే తెలుసుకోవాలని.
ఓ
హలో
హలో, ఏంట్రా కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లే?
చెప్పే. నేను లిఫ్ట్ చేయని పిచ్చి పొద్దునే మాట్లాడుతుంది ఫోను.
అవును కానీ షాపింగ్కి వచ్చాను, టెన్ కే సెండ్ చేయొచ్చుగా.
చెప్పు. సరే ద,
ఒక టెన్ కే అంతే.
సరే పంపుతున్నా.
Okay
okay bye. ఏ హాయ్.
అమ్మని హాస్పిటల్ తీసుకొచ్చాను, అర్జెంటు ఒక ఫిఫ్టీ కే ఉంటే చూడవా?
అవునా, ఆంటీకి ఇప్పుడు ఎలా ఉంది? ఇంతకీ ఏ హాస్పిటల్లో చెప్పు, నేను వస్తున్నా.
వద్దు, అందరు ఉన్నారు ఇంట్లో వాళ్ళు, నాకు ఒక ఫిఫ్టీ కే కావాలి, కొంచెం చూడవా? అమ్మకి అసలే బాగాలేదు.
అవునా, సరే సరే, ఓకే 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 నేను పంపిస్తున్నా ఇప్పుడే. సరే ఓకే బాయ్, జాగ్రత్త. ఏ హాయ్, ఎలా ఉన్నావు? ఏందే వారం రోజులు ఫోన్లో ఏం లేదు. అవును, ఇంతకీ ఆంటీకి ఎట్లుంది?
అదా, అమ్మకి ఇప్పుడు ఓకే, నిన్ననే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాం, సో అందుకే ఫోన్ చేయడానికి కుదరలేదు. Anyway thank you.
ఏ ఊకో, మనలో మనలో thanks ఏంటి, నువ్వు భలే ఉన్నావు.
ఓకే, ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి వచ్చేయ్, కలుద్దాం.
Okay bye.
అగో అన్న, నువ్వేంది ఇక్కడ? ఎవరి కోసం వెయిట్ చేస్తానవా?
అవును, మీ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా, చాలాసేపు అవుతుంది. తనే ఫోన్ చేసి కలుద్దామంటే ఇక్కడ ఆగిన.
మా ఫ్రెండ్ కోసమా? దానికోసం వెయిట్ చేసి టైం వేస్ట్ చేసుకోకన్నా, అదొక పెద్ద చీటర్.
అదే నీకు అట్లా మాట్లాడుతావు?
ఇగో అన్న, అది నీకు మూడు నెలలుగానే తెలుసు, కానీ నాకు మూడు సంవత్సరాలుగా తెలుసు. అది అది అందరినీ ఇలాగే వాడుకొని వదిలేస్తుంది.
ఛీ, నీ ఫ్రెండ్ గురించి ఇలా చెడుగా మాట్లాడతావా? కేవలం తన ఫ్రెండ్ అని మాత్రమే వదిలేస్తున్నా. ఇంకోసారి తన గురించి చెడుగా మాట్లాడితే సహించలేదు. ఏమనుకుంటున్నావు?
అన్న ఇవన్నీ కాదు కానీ నేను ఒకటి అడిగితే చెప్తావా?
మళ్ళీ మళ్ళీ తన గురించి వాదన పెంచకు. నా కోపం వస్తే నేనేతో నాకే తెలియదు. అయినా ఏమో అడుగుతా అంటున్నావు, ఏంటిది చెప్పు.
ఇగో అన్న, అది నిన్ను ఎప్పుడైనా డబ్బులు అడిగిందా? షాపింగ్ కానీ లేదంటే ఎగ్జామ్ ఫీజు కానీ, మా అమ్మకి హెల్త్ బాగాలేదని అడిగిందా లేదా?
అవును, ఇదంతా నీకు ఎట్లా తెలుసు?
నాకు అంతా తెలుసు. అది నీతో ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు అందరితో అట్లనే మాట్లాడుతుంది. అయినా నేను ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ అని చెప్తున్నా అన్నా. చూడన్నా, నీ మంచి కోసమే చెప్తున్నా. అది నిన్ను లవ్ చేస్తలేదు, అది దాని అవసరాల కోసమే వాడుకుంటుంది. నీకు అర్థమైతలేదా? సరే అన్నా, ఇక నీ ఇష్టం.
హాయ్ రా, నిన్ను కలుద్దాం అనుకున్నా కానీ కలవడానికి వీలు కాలేదు. అమ్మకి జ్వరం వచ్చింది, సో అందుకే రాలేకపోయినా. ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ ఫోన్లో ఛార్జింగ్ కూడా లేకుండా వెళ్ళిపోయింది. సారీ రా, సారీ రా. తాగావా?
అవునే తాగినా. ఏంది నీ నాటకాలు?
ఏంట్రా అలా మాట్లాడుతున్నావు?
ఇంతకుముందుకు ఇక్కడ ఒకడున్నాడు, వాడెవడు చెప్పే, వాడెవడు?
ఓకే, అయితే తెలిసిపోయిందన్నమాట. అయితే ఏంట్రా ఇప్పుడు? అవును, డబ్బుల కోసమే నిన్ను వాడుకున్నా. అయితే ఏంటంటా ఇప్పుడు?
ఏంది ఇంత సింపుల్గా మాట్లాడుతున్నావు?
అయినా నువ్వేంట్రా శీలం పైన ఆడదానిలా ఏడుస్తున్నావు?
నీ దృష్టిలో శీలం అంటే ఏంటి? ఆడదాని శరీరం ఖరాబ్ అయితేనే శీలమేనట. నా దృష్టిలో శీలం అంటే శరీరానికి సంబంధించింది కాదే, మనసుకు సంబంధించింది. ఆడదాన్ని చెరిస్తేనే శీలమేనట, మనసు చెరిస్తే కూడా శీలమేనట్టేనే. ఎంతగానో ప్రేమించాను కదా నిన్ను. మన ప్రేమ, మన స్నేహం అన్ని అబద్ధాలా? నేనంటే నీకు ఏమాత్రం ఇష్టం లేదా?
హే ఆపరాని ఏదో డైలాగులు, ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూసా. అటు అప్పో.
హలో బ్రో,
చెప్పండి.
గీస్ సింగర్ తెలుసా బ్రో?
తెలుసు.
నా మ్యారేజ్ ఉంటే నా ఫ్రెండ్కు కార్డు ఇద్దామని వచ్చిన.
ఏమో బ్రో, ఆయన మాకు కనిపిస్తలేడు, చాలా రోజుంది.
ఏంటి అడ్డం వస్తున్నావు? అడ్డులే.
ప్లీజ్ ఒక్క నిమిషం ఇద్దరు మాట్లాడాలి. అరే ప్లీజ్ రా, నీ ఫ్రెండ్కు నువ్వైనా అర్థమయ్యేలా చెప్పురా. తను నేను ఎంతో ఇష్టపడుతున్నా, నన్ను పెళ్లి చేసుకోమని. ప్లీజ్ ఈ ఒక్క సాయం చేయరా నా కోసం.
అన్నా అది నేను చెప్పినైనది, ఎవరు చెప్పినా అయినది, అట్టే టైం వేస్ట్ చేసుకోకన్నా.
ప్లీజ్ రా, నా కోసం ఒక్కసారి ట్రై చేయరా.
అన్నా నీకు చెప్తే అర్థమైతలేదా? నాకు ఎప్పుడు పెళ్ళి అయిపోయిందన్నా.
ప్లీజ్ రా, నిజం చెప్పురా.
నిజమన్నా.
దానికి పెళ్ళి అయితే నాకు తెలుస్తుందిరా, దానికి పెళ్లి కాలేదు, నువ్వు కావాలని ఏదో చెప్తున్నావురా. ప్లీజ్.
నువ్వు నమ్మవు కదా, కావాలంటే ఇక ఫోటో పెడతా చూడు. ఇప్పటికైనా మర్చిపో అన్నా నన్ను.
రేయ్ ఏందిరా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవురా?
ఏనా సంగతి వదిలేరా, అయినా నీకు కొత్త అయిపోయింది. నువ్వు చెప్పు, ఏంటి విశేషాలు ఇంకా?
నాదేముంటుందిరా, మామూలే. కాకపోతే వాళ్ళ వాళ్ళ నాన్నకు కొంచెం హెల్త్ బాగాలేదట. వారం రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి డబ్బులు కొ- డబ్బులు కొట్టుండి ఏమండి డబ్బులు కావాలనుకుంటా తీసుకెళ్తుందిరా. అదే మొన్న కూడా ముప్పై వేలు కొట్టిండ్రా.
వీడేంది గిట్ల చెప్తుండు? అందరిని మోసం చేసినట్టు వీడిని కూడా మోసం చేస్తుందా ఏంది? ఏ చాచా, అట్లా ఎందుకు చెప్తుంది? ఎంతైనా వీడు తన భర్తే కదా. మరి ఇదేంది రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి డబ్బులు తీసుకుంటుందని చెప్తున్నావు, ఏందబ్బా? రేపు కలుద్దాం, రేపు నేను ఫోన్ చేసి ఇంటికి పోయి కలిసి ఏదైనా ఒకటి తనతో మాట్లాడి గిట్ల ఎందుకు చెప్తున్నావు అని ఖచ్చితంగా నిలదీసి అడుగుతా. వీనితోటైనా మంచిగా ఉంటుంది అనుకుంటున్నా, కానీ వీనికి కూడా మోసం చేస్తుంది ఆఖరికి. చెప్తా, రేపు కలిసి నేను చెప్తా.
ఏం ఆలోచిస్తున్నావు అని చెప్తుంటే?
ఏ అదేం లేరా, ఏం లేదు, పట్టేనే. చెప్పు ఇంకా.
ఇంకేముంటాయిరా. అదే మామ ఫోన్ వస్తుందా? ఉం? పోతున్నా మరి, జాగ్రత్త.
సార్ సార్ సరేరా, ఓకే.
ఓకే. హలో చెప్పరా.
ఎక్కడున్నావురా?
అయ్యో ఇక్కడ బయట ఉన్నదా?
ఏ నీతోటి కలుద్దామని ఫోన్ చేసిందా?
అవునాదా? అయితే ఇంటికి రాదా, మన ఇంటికాడ తిని కూడా మాట్లాడదాం.
సరేరా,
దా ఇంటికి దా. ఆ?
సరే ఓకేరా,
ఓకే మరి దా, బాయ్, ఉంటా, బాయ్.
ఓకే బాయ్.
అదే మామ, అదే మామ రాదా, అన్నీ ఉన్నావు, దా కూర్చో. ఏంది అట్లా చూస్తున్నావు? నిన్న బెస్ట్ ఫ్రెండ్ సింగా.
వీడు తన ఫ్రెండా?
ఓహో నీకు తెలియదు కదా, మన పెళ్ళికి రాలే వీడు.
ఓ అవునా?
ఏ మామ కూర్చోదా. ఏ నువ్వు వంటకు రెడీ అయిపో, నేను చికెన్ తీసుకొని వస్తా, వెళ్ళు.
ఇప్పుడు ఎలా నా విషయాలన్నీ చెప్తాడో ఏంటో. ఏంటి నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు మా ఇద్దరి మధ్యలోకి?
చూడు, నేను వాడికి ఏ విషయం చెప్పలేదు. అయినా వానికి నిన్ను చీటికి మాటికి డబ్బులు అడుగుతున్నావట ఎందుకు? ఇవన్నీ పక్కేటు. అయినా వాడు నువ్వు అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తుండు, నువ్వు అడిగినప్పుడల్లా మీ పుట్టింటికి పంపిస్తుండు. అయినా వాడిని ఎందుకు మోసం చేస్తున్నావు? ఇంతకుముందుకు ఎవరో బైక్ మీద చూసినా, ఎవడాడు? వాడు చాలా మంచోడే, వాడిని మోసం చేయకు, అర్థమవుతుందా? నేను దండం పెడతా.
అయినా నువ్వేంద్రా ఆడదానిలా బాధపడుతున్నావు? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వేంటే అందరినీ మోసం చేసినట్టు నా ఫ్రెండ్ కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావా? చంపేస్తా.
ఏయ్, నీ అరుపులకి ఇక్కడ ఎవడు భయపడడు.
అంటే ఏంది నీ ఉద్దేశం? నా ఫ్రెండ్ కానీ కూడా నువ్వు మోసం చేద్దాం అనుకుంటున్నావా?
అవునరా, మీ ఫ్రెండ్ని కూడా మోసం చేస్తున్నా. అయినా చెప్తే పోయేది నీ పరువే, చెప్పుకుంటావా? వెళ్ళి చెప్పుకో.
మరీ అంటే ఇంత బజాదాన్లా మాట్లాడుతున్నావు. పోతే పోవే.
ఏం చెప్తున్నావురా నువ్వు? అదేవతో నిన్ను ప్రేమించింది, నువ్వు దాన్ని ప్రేమించినావు. ఇప్పుడు అది నిన్ను ఇడిసబెట్టి ఇంకొకరిని లగ్గం చేసుకుంది. నువ్వేమో దానికోసం దేవదాసు లేక పిచ్చోడు అవుతున్నావు.
నేను ఇంత చెప్పినా నీకు అర్థమవుతలేదారా? నన్ను ప్రేమించింది, నన్ను మోసం చేసింది, నిన్ను పెళ్లి చేసుకుంది, ఇద్దరు ఒకటే అమ్మాయిరా. అందుకేరా నాకు ఇంత బాధ.
దానికి ఎప్పుడు పెళ్ళి అయిపోయిందన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? దిమాక్ ఉందా ఏమన్నా నీకు? అసలు నువ్వేం నీ మైండ్లో అసలు ఏమన్నా మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? దాన్ని చంపేస్తుంది ఇక. నా వల్ల అయితలేదు నువ్వు చెప్పినప్పటి నుంచి. నా లైఫ్నే నాకు చూపెట్టినావు నువ్వు. నేను దాన్ని చంపేస్తా ఇక.
అరే ఫస్ట్ నేను చెప్పేది నువ్వు ఆవేశపడకు, అర్థమవుతుందా?
ఆవేశపడకుండా ఇంకేం చేయాలిరా?
ఇప్పుడు తను ఎక్కడుందిరా?
అలా అవ్వగారి ఇంటికాడ దించొచ్చిన నేను.
నిన్న తన తన ఇంటికైనా నేను.
నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కలుద్దాం అనుకుంటున్నా, వస్తావా బయటికి?
హేయ్, నువ్వేంటి ఇక్కడ? ఎందుకు వచ్చావు? మర్యాద ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నన్ను మోసం చేసినావు, నాలాంటి వాళ్ళని ఎంతో మందిని మోసం చేసినావు, ఆఖరికి నా బెస్ట్ ఫ్రెండ్ని కూడా మోసం చేసినావే.
అయితే ఏందిరా ఇప్పుడు? ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళు.
ఇట్లా కాదు ఇక, దీనికి ఒకటే పరిష్కారం.